మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఎప్పుడు చేసి పెట్టే స్నాక్ రెసిపీ కాకుండా ఈ విధంగా కొత్త షేప్లో ఈ విధమైన ఒక మంచి స్వీట్ స్నాక్ రెసిపీ చేసి పెట్టారంటే వాళ్ళు ఫిదా అయిపోతారు. అంత బాగుంటుంది రెసిపీ. హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు వచ్చేసి మన ఛానల్లో ఒక 2 కప్పుల మైదా పిండితో ఒక మంచి ఫ్లవర్ షేప్లో ఉండే sweet recipe నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక 2 కప్పుల వరకు మైదా పిండిని తీసుకోవాలి. మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే కనుక మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అయినా వాడుకోవచ్చు. ఒక 2 కప్పుల మైదా పిండికి పావు కప్పు వరకు మన ఉప్మా రవ్వ ఉంటుంది కదా, సన్న ఉప్మా రవ్వ, అది వాడుకోవాలి. 2 కప్పుల మైదా పిండికి పావు కప్పు రవ్వ కరెక్ట్గా సరిపోతుందండి. అందుకన్నా ఎక్కువ తీసుకుంటే రవ్వ sweet recipe చాలా గట్టిగా అయిపోతుంది. అందులోకి కాస్తంత సాల్ట్ యాడ్ చేసుకుని ఆ తర్వాత జస్ట్ ఒక 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్, ఈ ఉప్పు, ఈ పిండి మొత్తం కలిసేలాగా మంచి మిక్స్ చేసుకుని, ఆయిల్ ఎట్లా అంటే ఆయిల్ మొత్తం కలిపి మన చేతికి ఇలా ముద్ద అయ్యే వరకు కలుపుకోవాలి ఆయిల్ అంతే. చూసారు కదా, గట్టిగా ఇలా పట్టుకుంటే ముద్ద అయ్యేలాగా ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండిలోకి వాటర్ చేర్చుకుంటూ కొంచెం కొంచెం కలుపుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో సేమ్ అలానే కలుపుకోవాలి. అలా అని చెప్పేసి మరీ గట్టి కాదండి, చపాతీ పిండి కన్నా కొంచెం గట్టి కలుపుకుంటేనే ఈ రెసిపీ కరెక్ట్గా వస్తుంది. మనం దీనిలోకి మైదా పిండి వాడుకుంటున్నాం కాబట్టి ఈ మైదా పిండిని కొంచెం నానిన తర్వాత మళ్ళీ చూస్తే ఆ ముద్ద మొత్తం సాఫ్ట్ అయిపోతుంది. మళ్ళీ పిండి యాడ్ చేసే పని లేకుండా మీరు ఒకటేసారి గట్టి కలిపేసుకుంటే ఆ రెసిపీ చేసే టైంకి ఎక్స్ట్రా పిండి యాడ్ చేయకుండా కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండి మొత్తం నానేలోపు వేరొక ప్యాన్ తీసుకుని మనం పాకం పట్టుకోవాలి. పాకానికైతే ఒక 2 కప్పుల వరకు షుగర్ యాడ్ చేసుకుని అందులోకి ఒక కప్పున్నర వాటర్ యాడ్ చేసుకుంటూ మనకి తీగ పాకం ఎలా వస్తుందో సేమ్ అలానే పాకం పట్టుకోవాలండి. ఈ విధంగా అంటే ఈ పిండి నానేలోపు నేను సిమ్లో పెట్టేసుకుని పాకం పట్టుకుంటే ఈ రెసిపీ అయ్యేలోపు పాకం కూడా కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇది సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ చక్కెర కాస్త మొత్తం కరిగిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పొడిని యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర ఇలాచీ పొడి ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలాచీని దంచుకుని అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా సిమ్లో పెట్టేసుకుని మనకి పాకం పట్టేసుకుంటే ఈ రెసిపీ అయ్యేలోపు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ పిండి ఒక 10 నిమిషాలు నానిన తర్వాత చూసారు కదా ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉందో. సో అందుకని ఫస్ట్లో మీరు గట్టి కలుపుకుంటేనే అది మొత్తం నానిన తర్వాత ఇంకా కొంచెం సాఫ్ట్ అవుతుంది. చూసారు కదా ఎంత మెత్తగా సాఫ్ట్ లాగా అయిందో పిండి. ఈ పిండి ముద్దను తీసుకుని కాస్త పెద్దగా ఉన్న బాల్ లాగా తయారు చేసుకుని మన చపాతీ పిండిని అంటే చపాతీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలానే చేసుకోవాలి. అలా అని చెప్పేసి చపాతీలాగా చిన్న కాదండి, పెద్ద చపాతీ అంటే మనం చేసుకునేది ఎంత పెద్దగా అంటే ఆ పిండి సాగే వరకు పెద్దగా తయారు చేసుకోవాలి. చూసారు కదా ఎంత పెద్దగా వస్తుందో చపాతీ.
ఈ విధంగా పెద్దగా తయారు చేసుకుంటేనే మనకి ఆ షేప్ కట్ చేయాలన్నా కొంచెం ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా పెద్దగా చేసుకున్న తర్వాత ఆ చుట్టూ రెండు అంచులు ఉంటాయి కదా, అంచులు మొత్తం నీట్గా కట్ చేసి పెట్టేసుకోవాలి. మీ దగ్గర చాకు ఉంటే కూడా చాకుతో కట్ చేసుకోవచ్చు. నేనైతే పిజ్జా కట్టర్ని యూస్ చేసుకుంటున్నాను. అంచులు మొత్తం నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఆ స్క్వేర్ బాక్స్ మొత్తాన్ని ఇంకా చిన్న చిన్న స్క్వేర్ బాక్స్ లాగా ఉండేలాగా మధ్యలో కూడా కట్ చేసుకోవాలి. అన్నీ ఒకటే యాంగిల్ ఉంటేనే ఈ రెసిపీ కొంచెం అంటే ఆ షేప్ కూడా నీట్గా వస్తుంది. సో అందుకని మొత్తం ఈక్వల్ ఉండేలాగా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా కట్ చేసిన తర్వాత ఒక్కొక్క షేప్ చూస్తే ఎంత స్క్వేర్ షేప్లో నీట్గా ఉందో. ఈ విధంగా ఆ చిన్న స్క్వేర్ చపాతీ ఉంది కదా, దాన్ని తీసుకుని మనం పేపర్ని ఏ విధంగా ఫోల్డ్ చేస్తాం, పైకి కిందకి పైకి కిందకి సేమ్ అలానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒకసారి పైకి ఒకసారి కిందకి, ఒకసారి పైకి ఒకసారి కిందకి, ఈ విధంగా పైకి కిందకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని మధ్యలో గట్టిగా మనం ఒత్తినట్లయితే ఒక చిన్నపాటి క్లిప్ ఉన్న షేప్ వచ్చింది. చూసారు కదా, ఒక చిన్నపాటి ఫ్లవర్ లా క్లిప్ ఉన్న షేప్ వచ్చింది. సేమ్ అలానే వస్తుందండి. ఇది చూపులకు మాత్రం ఇట్లా చిన్నగా ఉంది కదా, ఆయిల్లో వేసుకుంటే అది పెద్దగా ఉబ్బుతూ ఉంటుంది. సో ఈ విధంగా అన్నీ సేమ్ ఉండేలాగా తయారు చేసుకుంటే ఒక మంచి ఫ్లవర్ షేప్ తయారవుతుంది. చాలా బాగుంటుంది ఈ చూపులకైతే. ఆ షేప్ చూసారు కదా, పైకి కిందకి మనం చిన్నప్పుడు పేపర్ని ఇట్లా ఫోల్డ్ చేస్తూ ఉండేవాళ్ళం కదా, సేమ్ అదే ప్రాసెస్లో పైకి కిందకి పైకి కిందకి అన్ని మధ్యలో ఈ విధంగా మనం గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఒక మంచి షేప్ తయారవుతుంది. ఈ విధంగా మిగిలిన ఈ షీట్స్ మొత్తాన్ని సేమ్ ఇదే ప్రాసెస్లో అన్నీ తయారు చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మధ్యలో కొంచెం గట్టిగా ఒత్తుకుంటే సెట్ అయిపోతుందండి. కొంచెం గట్టిగా ఒత్తుకుంటే అస్సలు కూడదు. దీనికి ఎక్స్ట్రా వాటర్ కానీ ఏం పెట్టక్కర్లేదు. చూసారు కదా, ప్లేట్ మొత్తం ఎంత నిండుగా చక్కగా ఉందో, తలలో పెట్టుకునే క్లిప్స్ లానే ఉన్నాయి చక్కగా ముద్దుగా. ఈ విధంగా మనం తయారు చేసుకున్న ఈ ఫ్లవర్స్ మొత్తాన్ని ఆయిల్లో వేసుకుని వేయించుకోవాలండి. వేయించిన తర్వాత ఇంకా కొంచెం పెద్దగా అయ్యి ఇంకా బ్రైట్గా తెల్లగా కనిపిస్తాయి. అసలు చూడడానికి అయితే ఎంత బాగుందండి ఇవైతే. ఈ విధంగా ఆయిల్లో వేసుకుని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుంటేనే బాగుంటాయండి. పచ్చి పచ్చిగా తీసినట్లయితే పాకంలో మెత్తబడిపోతాయి. సో అందుకని కనీసం ఎర్రటి రంగు వచ్చే వరకల్లా బాగా వేయించుకోవాలి. రెండు వైపులు తిప్పుకుంటూ తిప్పుకుంటూ మంచిగా వేయించుకుంటేనే ఆ స్మెల్ కానీ పాకంలో వేసిన తర్వాత ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత చక్కగా వేగాయో. ఈ విధంగా రెండు వైపులా మంచిగా రంగు వచ్చే వరకు వేయించుకుని ఆయిల్ నుంచి తీసేసిన వెంటనే మనం పాకంలోకి యాడ్ చేసుకోవాలి. మనం పాకం కూడా ఫస్ట్లోనే షుగరును వాటర్ వేసుకుని పెట్టేసుకున్నాం కదా, అది సిమ్లో పెట్టేసుకున్న తర్వాత ఈ ప్రాసెస్ మొత్తం అయ్యేలోపు ఆల్మోస్ట్ పాకం కూడా దగ్గరకు వచ్చేసింది. చూసారు కదా, తీగ పాకం అండి. ఈ విధంగా వేళ్ళతో పట్టుకుని ఇలా అన్నట్లయితే జిడ్డుగా వస్తుంది, బాగా జిడ్డుగా. ఆ టైం వరకు మాత్రం పాకం పట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పాకంలో వేసేసిన తర్వాత కనీసం 10 నిమిషాలు లేకపోతే 5-6 నిమిషాలు ఉంచేసి ఆ పాకం మొత్తము రెండు వైపులా అంటే ఆ వాటికి వేసిన వాటికి మొత్తం పీల్చుకునే వరకు ఉంచుకుని 10 నిమిషాలు ఉంచుకోవాలి కనీసము. 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత తీసేసి బయట పెట్టేసుకుంటే ఆ చక్కెర పాకం మొత్తం పీల్చుకుని అసలు జ్యూసీ జ్యూసీగా చూడడానికి ఇలా బ్రైట్గా చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. వీటిని మాత్రము పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మీరు స్టోర్ చేసుకోవాలి. కాస్త వేడిగున్న టైంలో కనుక మీరు స్టోర్ చేసుకుంటే ఆ వేడికి ఆ బాక్స్ మొత్తం ఆవిరి పట్టేసి ఆ ఆవిరి వల్ల ఇవి చాలా మెత్తబడిపోతాయి. సో అందుకని పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పాకం మొత్తం పీల్చుకున్న తర్వాత అది చక్కెర పాకం మొత్తం ఇలా డ్రై డ్రై అయిపోతుంది. ఆ స్టేజ్ వచ్చేసిన తర్వాత స్టోర్ చేసుకోవాలండి. వేడిగున్న టైంలో అంటే ఈ విధంగా పాకం పాకం ఉన్న టైంలో అస్సలు స్టోర్ చేసుకోవద్దు. అలా కనుక స్టోర్ చేసుకుంటే మెత్తబడిపోతాయి, అస్సలు బాగోదు. అంటే టేస్ట్ అయితే తీయగా ఉంటుంది కానీ ఆ తినే టైంలో క్రంచీగా అట్లనే ఏమి ఉండదండి అసలు. సరే కదండి, ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో. అసలు హనీ కోటింగ్ వేసినట్లే ఉంది పైన, చాలా సింపుల్గా అయిపోయింది. మీ పిల్లలకి కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఏమైనా చేసి పెట్టాలనుకుంటే కనుక ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఎంత సింపుల్గా అయిపోయింది కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.